ప్రభుత్వం వచ్చాక పరిపాలన బాగా నడుస్తుందా?
అమ్మ, కూటమి ప్రభుత్వం వచ్చినాక పరిపాలన అంటే మాకు తెలియదు. మాకు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నీకు ఇల్లు ఉన్నదని పింఛన్ తీసేశాడు. chandrababu naidu నేను ఇల్లు ఉన్నది సో ఇల్లు చూడను, కరెంటు చూడను, ఆస్తి చూడను, ఏమి చూడను, నేను పింఛన్ ఇస్తానన్నాడు ఆరు వేలు. అది మాకు ఇంతవరకు అప్లికేషన్ కూడా పెట్టుకొని రాలేదంటున్నారు. అది మటుకు వాస్తవం. అది
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు మీకు
మాకు పింఛను వచ్చేటట్టు చూడమంటున్నాం. ఇప్పుడు వికలాంగుని నేను, నాకు పింఛను ఇవ్వమని చెబుతున్నాం, అడుగుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారంటారా?
ఇంకా అవన్నీ మేము ఇంట్లో కూర్చుండే వాళ్ళకి మాకేం తెలుసు? నా పాయింట్ ఇదమ్మా, నాకు రావట్లేదు పింఛను. మళ్ళీ వస్తే బత్తే అని మేమేం చెప్పగలం? మేమేం బయటికి వెళ్ళి మేము చూసేవాళ్ళం, ఇంట్లోనే ఉండేది నేను. నాకు ఇల్లు ఉంది, ఇల్లు ఉన్నదని తీసేశాడు. ఇంకా కోటీశ్వర్లు రికమెండేషన్ చేస్తే వా
ఇప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో కూడా మీకు పెన్షన్ ఇవ్వట్లేదా?
ఇవ్వలే.
అప్లై చేసుకున్నారా?
చేసాము చేసాము ఇంకా ఫార్మాలిటీ రాలేదంటగా.
ఏమన్నా?
ఫార్మాలిటీ సచివాలయం రాయరంగంకి ఇచ్చాము మేము కాగితాలు, ఇంకా జీవో రాలేదంటున్నారు. అది నా పాలసీ వరకు నేను చెబుతున్నా.
ఓకే.